అందరికీ వందనాలు. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకై పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు. లూకా సువార్త రెండో అధ్యాయం పదకొండవ వచనం.
నేను చెప్పబోయే కంఠస్థ వాక్యము యెషయా తొమ్మిది ఆరు. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడవు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడెను.
ఈరోజు నేను చెప్పబోయే కంఠ వాక్యం మత్తాయి రెండు పది పదకొండు. వారు ఆ నక్షత్రముని చూచి అత్యానంద భరితులై ఇంటిలోకి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారు సాంబ్రాణి బోళమును ఆయనకు కానుకలుగా సమర్పించుడి.
చెప్పబోయే కంఠస్థ వాక్యం యోహాను పన్నెండు నలభై ఏడు. నేను లోకమునకు తీర్పు తీర్చుటకు రాలేదు, కానీ లోకమునకు రక్షించుటకు వచ్చితిని.
నేను చెప్పబోయే కంఠస్థ వాక్యం కీర్తనలు అరవై రెండు ఒకటో వచనం. ఆయన వలన నాకు రక్షణ కలుగును.
చెప్పబోయే కంఠశాకం యెషయా పదకొండు ఒకటో వచనం. యెషయా మొద్దు నుండి చిగురు పుట్టెను, వాని వేళ్ళ నుండి అంకురము ఎదిగి ఫలించును.
చప్పట్లు కొ-
నిజమైన వెలుగు అది లోకానికి వచ్చుచు ప్రతి మనిషిని వెలిగించుచున్నది. యోహాను ఒకటి తొమ్మిది.
Praise the Lord to all. I am telling John one nine, the true light which everyone was coming into the world. Thank you.
Praise Lord to all. I am thrilling Luke two fourteen. Glory to God in the highest, and on earth peace among those with whom he is pleased.
Thank you children.
నా వందనాలు. ఇప్పుడు నేను చెప్పబోయే కంఠస్థ వాక్యం బ- మత్తాయి ఒకటి ఇరవై రెండు. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుణ్ణి కనెను, ఆయనకి ఇమ్మానుయేలు అని పేరు పెట్టెదను.